idtv మన ఉనికి మన వాణి.
జూదం అనేది కేవలం ఒక వ్యసనంగా మిగలటం కాదు, అది చాలా మంది ప్రాణాల మీదకు తెస్తుంది. గతంలో ఈ జూదం అనేది గ్రామాల్లో కనిపించేది కాదు. కానీ ప్రస్తుతం ఈ సాంకేతిక యుగంలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు విస్తరించాయి. ఈ యాప్లు కొంతమందిని బలవంతంగా వారి బారిన పాడేసుకుంటున్నాయి. జూదం మొదట్లో సరదాగా చిన్న మొత్తంతో ప్రారంభమై తర్వాత మనస్సు మార్చుకొని ఒక వ్యసనంగా మారిపోతుంది. ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు చాలా కుటుంబాలకు నష్టం తెచ్చాయి. వాటి ద్వారా యువకులు, ఉద్యోగులు, మధ్యతరగతి ప్రజలు సులభంగా డబ్బులను సంపాదించుకోవాలనే కోరికతో కష్టాలను, అప్పులను ఎదుర్కొంటున్నారు. మొదటిసారి ఈ యాప్లు వారికి వందలు, రెండు వందలు లేదా వెయ్యికి రెండు వేలు ఇస్తాయి. ఈ ప్రయత్నం మొదట సులభంగానే అనిపిస్తుంది. కానీ తర్వాత ఒకసారి ఆ ఊబిలో పడ్డవారు అలవాటుగా జూదం ఆపలేకపోతారు. ఈ నేపథ్యంలో కుటుంబాల మధ్య ఆర్థిక సంక్షోభాలు, భవిష్యత్తులో పెద్ద సమస్యలతో కూడిన నష్టం వస్తుంది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ చాలా హాట్ టాపిక్గా మారిపోయింది. కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అమాయకమైన యువకులను బెట్టింగ్ యాప్ల వైపు మళ్లించడానికి వారి ప్రభావం వినియోగిస్తున్నారు. యువతను తప్పు మార్గంలో నడిపించే ఈ ఇన్ఫ్లుయెన్సర్లు యాప్ల్లో పెట్టుబడులు పెట్టడానికి సులభంగా మనీ సంపాదించే మార్గం చూపిస్తూ యువకులను లాగేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో సీనియర్ ఐపీఎస్ అధికారి విసి సజ్జనార్ ఎప్పటికప్పుడు సైబర్ నేరాలపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. యువకులను ఈ వేదికలు వదిలించుకునేలా సజ్జనార్ ఇటువంటి వాటిపై కఠిన చర్యలు చేపట్టాలని స్థానిక పోలీసులకు సూచించారు. పోలీసులు ఇప్పుడు ఈ వెబ్ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. పోలీసులు యాప్ ప్రమోటర్లను గుర్తించి వారి మీద చర్యలు తీసుకుంటున్నారు. బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లు పాల్గొని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను కూడా పట్టుకోవడం మొదలుపెట్టారు. ఇలాంటి చర్యలు అమాయక యువకులను ఈ వ్యసనం నుండి రక్షించడానికి, కుటుంబాలకు నష్టాలు కలగకుండా చేయడానికి ఉపయోగపడతాయి. అయితే YouTuber Harsha Sai betting app promotion గురించి ప్రముఖ న్యూస్ ఛానల్లో మాట్లాడిన వీడియోను ఐపీఎస్ అధికారి సజ్జనార్ పోస్ట్ చేశారు. చేస్తున్నదే తప్పు, అదేదో సంఘసేవ చేస్తున్నట్లు ఎంత గొప్పలు చెప్పుకుంటున్నాడో చూడండి. తాను బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేయకుంటే ఎవరో ఒకరు చేస్తారని ఈయన చేస్తున్నాడట. అసలు బుద్ధుందా? ఎంతో మంది అమాయకుల ప్రాణాలు ఆన్లైన్ బెట్టింగ్లకు బలైతుంటే కనీసం పశ్చాత్తాపం లేదు. వీళ్లకు డబ్బే ముఖ్యం, డబ్బే శాశ్వతం. ఎవరు ఎక్కడ పోయినా సమాజం, బంధుత్వాలు చిన్న భిన్నమై సంబంధం లేకుండా పోయినా వీళ్లకు మాత్రం డబ్బే ఇంపార్టెంట్. ఈయనకు వంద కోట్ల నుండి ఐదు వందల కోట్ల వరకు ఆఫర్ చేశారంట. అంతగానం డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో ఆలోచించండి. మీ ఫాలోయింగ్ని మార్కెట్లో పెట్టి కోట్లకు కోట్లు సంపాదించుకుంటున్న ఇలాంటి వాళ్లకు మీరు అన్ఫాలో కొట్టండి, వారి అకౌంట్ను రిపోర్ట్ కొట్టండి. ఆన్లైన్ బెట్టింగ్ భూతాన్ని అంతమొందించడంలో మీ వంతు బాధ్యతను నిర్వర్తించండి అంటూ ట్వీట్ చేశారు. ఇలా బెట్టింగ్ యాప్ ప్రమోటర్లకు senior I P S R T C M D Sajjanar sweet warning ఇచ్చారు.